ఈనాటి కార్యక్రమానికి గౌరవనీయ ముఖ్య అతిథి జిల్లా కలెక్టర్ గారు మరియు చేస్తూ ఉన్నారు. వారిని ఘనంగా స్వాగతిస్తూ ఉన్నాం. వారి యొక్క దేశభక్తిని అభినందిస్తూ సెల్యూట్ చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నది. ఫోర్త్ ప్లేటూన్ కమాండర్ గా పి పుల్లయ్య గారు, కమాండర్ గా జోసెఫ్ గారు, అలాగే పోలీస్ బ్యాండ్ ఇన్ఛార్జ్ గా లక్ష్మీనారాయణ గారు, ఎన్సిసి కంటింజెంట్ కమాండర్ గా నంద్యాల జిల్లా కలెక్టర్ గా జూలై 7, 2024లో బాధ్యతలు స్వీకరించి నంద్యాల జిల్లా కలెక్టర్ గా జూలై 7, 2024లో బాధ్యతలు స్వీకరించి నంద్యాల గారు ఎస్పీ గారితో కూడినటువంటి వాహనం ద్వారా పౌరులను, ప్రజలను, మరి ముఖ్యంగా కళాశాల ప్లేటూన్ కమాండర్ గా బి రాజు గారు, అసిస్టెంట్ కమాండర్ గా అమర్ నారాయణ గారు వ్యవహరిస్తున్నారు. Third platoon civil police commander గా ఎస్ గంగయ్య గారు, ఎస్ఐ గారు, అసిస్టెంట్ కమాండర్ గా ఎస్ షాషా.
అన్న ఎనికి రా శంకరన్న.
అందరూ నిల్చోవాలి బాయ్స్ అండ్ గర్ల్స్.
అన్న, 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 ఎనికి రా, ఎనికి.
రాష్ట్రీయ సెల్యూట్, సలామీ చల్.
చక్కగా వారిలో ఉన్నటువంటి దేశభక్తిని వారి మార్చ్ ఫాస్ట్ ద్వారా తెలియజేస్తూ ముందుకు సాగుతున్నటువంటి పోలీస్ డిస్ట్రిక్ట్ ఫోర్సెస్ అన్ని కూడా నంద్యాల జిల్లా స్థాయి వేడుకల్లో సాధారణ ప్రజానికం యొక్క రక్షణ బాధ్యతతో పాటు వేడుకల సందర్భంలో వారి దేశభక్తిని చాటుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఎన్సిసి విభాగం ముందుకు సాగుతూ ఉన్నది. తర్వాత స్కౌట్స్ అండ్ గైడ్స్ ముందుకు సాగుతూ ఉన్నది. కార్యక్రమాలన్నింటినీ కూడా సుశిక్షణ అందించడంలో గౌరవ ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు, అడిషనల్ ఎస్పీ ఏఆర్ గారు, వీరందరూ కూడా వారి దిశానిర్దేశంలో పరేడ్ అందరూ కూడా చక్కటి సాధనతో ఈనాటి వేడుకల్లో ప్రత్యేకంగా.
శాసన మండలి సభ్యులకు, ఎమ్మెల్యేలకు, ఇతర ప్రజాప్రతినిధులకు, స్వాతంత్ర సమరయోధులకు, జిల్లా ప్రజలందరికీ 76వ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చిన్నారి బాలబాలికలందరికీ నా శుభాశీస్సులు. మన జాతిపిత మహాత్మా గాంధీజీ నేతృత్వంలో ఎందరో మహానుభావులు మన దేశపు శతాబ్దాల బానిస జీవితానికి చరమగీతం పాడి భరతమాత బానిస సంకెళ్లను ఛేదించిన అమరవీరులందరికీ, మన రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నేడు మన అందరితో పాటు సమస్త భారతావని నీరాజనాలను అర్పిస్తోంది. ఆంధ్ర రాష్ట్రం నంద్యాల జిల్లాలో జరిగిన స్వాతంత్ర ఉద్యమానికి ఘన చరిత్ర కలిగి ఉంది. ఈ ప్రాంతంలో రేనాటి సూర్యచంద్రులుగా ఖ్యాతి గడించిన ఇద్దరు మహామహులను ఈ జిల్లా వాసులు అనునిత్యం స్మరించుకుంటారు. స్వాతంత్ర ఉద్యమంలో ప్రాణాలర్పించిన శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని, కఠినమైన కరువులో ఈ ప్రాంత ప్రజలను ఆదుకున్న అన్నదాత శ్రీ బుడ్డా వెంగళరెడ్డిని మనం స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పిద్దాం. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1950 జనవరి 26న మన దేశం గణతంత్ర దేశంగా ఆవిర్భవించిన విషయం తెలిసిందే. భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా రూపొందించేందుకు, దేశంలోని పౌరులందరికీ సమాన హక్కులు, సమన్యాయం కల్పించేందుకు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనునిత్యం కృషి చేస్తున్నాయి. భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న భాషలు కలిగిన మన దేశం భిన్నత్వంలో ఏకత్వం అనే రాజ్యాంగ సూత్రానికి కట్టుబడి వసుదైక కుటుంబానికి నమూనాగా నిలిచింది. ఈ సమైక్య స్ఫూర్తిని మనం ప్రస్తుత యువతరంలో కలిగించాలి. రాబోయే తరాల వారు
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.